Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నాగలాపురం బ్యాంకులో ఖాతాదారులు తమ అవసరాల కోసం నగలు కుదువపెట్టి రుణం తీసుకున్నారు. అప్పు చెల్లించి తాకట్టు పెట్టిన నగలు విడిపించుకునేందుకు ఓ ఖాతాదారుడు బ్యాంకుకు వచ్చాడు. ఆ నగలపై అదనంగా రుణం ఉందన్న విషయం తెలియటంతో పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాడు. దీంతో తీగ లాగితే డొంక కదిలింది. తిరుపతి జిల్లాలో ఒక బ్యాంకులో బంగారు ఖాతాలకు కస్టోడియన్గా ఉండాల్సిన ఉద్యోగి ఆ గోల్డ్ను కాజేశాడు. ఏకంగా 67 ఖాతాలకు సంబంధించిన బంగారాన్ని తన సొంతానికి వాడుకున్నాడు. నాగలాపురం యూనియన్ బ్యాంకులో ఈ ఘటన జరిగింది. డిప్యూటీ మేనేజర్ సూర్యతేజ చేతివాటం బయటపడింది. బ్యాంకులోని గోల్డ్ ఖాతాలపై కన్నేసి సొంత అవసరాలు తీర్చుకున్న సూర్యతేజ వ్యవహారంపై కేసు నమోదైంది. ఖాతాదారులు తాకట్టు పెట్టిన బంగారంపై కన్నేసిన సూర్యతేజ 2024 మే నుంచి 2025 ఫిబ్రవరి 10 తేదీ వరకు బ్యాంకులో బంగారు నగలపై రుణాలు పొందిన వారి ఆభరణాలను తీసి బయటి వ్యక్తులకు ఇచ్చి తిరిగి అదే బ్యాంకులో తనఖా పెట్టించాడు. స్నేహితులు ఇంకా తెలిసిన వారి పేరుతో అదే బ్యాంకులో డిపాజిట్ చేసి గోల్డ్ లోన్స్ తీసుకున్నాడు. దాదాపు 67 ఖాతాలకు చెందిన గోల్డ్ను ఇలా తిరిగి తాకట్టు పెట్టేశాడు. బ్యాంకు లాకర్లోని 37 బ్యాగుల్లోని నగలను మొదటగా తీసుకుని అదే బ్యాంకులో తాకట్టు పెట్టిన సూర్యతేజ 1.31 కోట్లు రుణం పొందాడు. మరో 30 బ్యాగుల్లో ఉన్న నగలను తీసుకెళ్లి నాన్ ఫైనాన్షియల్ ప్రైవేట్ కంపెనీలలో తాకట్టు పెట్టాడు. అక్కడ 1.04 కోట్ల సొమ్మును పొందాడు. ఇలా మొత్తం 2.35 కోట్ల మేర ఖాతాదారుల బంగారు నగలను తాకట్టు పెట్టి డబ్బు కాజేశాడు. సూర్యతేజ వ్యవహారంపై అనుమానం వచ్చిన బ్యాంకు ఉన్నతాధికారులు తనిఖీ చేశారు. నగలు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సూర్యతేజ బండారాన్ని బయటపెట్టారు. గోల్డ్ లోన్స్ కు కస్టోడియన్ గా ఉన్న సూర్యతేజ నేరానికి పాల్పడినట్లు గుర్తించారు. ఇంటి దొంగగా మారిన సూర్యతేజను త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
బ్యాంకులో ఉన్నటువంటి 67 బంగారు లోన్లని తన సొంత అవసరానికి వాడుకున్నాడు. అతను ఆ 67 అతను ఆ బ్యాంకులో ఉన్నటువంటి ఆ గోల్డ్ లోన్కి ఒక కస్టోడియన్ ఆఫీసర్గా ఉంటూ ఈ నేరానికి పాల్పడ్డాడు. ఆ 67 లోన్స్లో 37 లోన్స్ అతను తనకు తెలిసిన వ్యక్తులకి ఆ బంగారం ఇచ్చేసి తిరిగి దాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నాడు. మిగతా 30 బంగారం లోన్స్ని బయట నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేశాడు. అలాగే ముత్తూట్ ఫైనాన్స్, IIFL, వేరే పాన్ బ్రోకర్స్ దగ్గర ఇన్వెస్ట్ చేశాడు. ఈ విషయంగా డిప్యూటీ రీజనల్ హెడ్ అయినటువంటి బ్రహ్మయ్య గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకి కేసు కట్టడం జరిగింది. దర్యాప్తు కొనసాగుతూ ఉంది.